Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో ఆ రోజున సెలవులు ఉత్తర్వులు జారీ చేసిన సర్కార్. తెలంగాణలో సెలవు అంటండి ఆ రోజు, అసలు ఏంటో చూద్దాం. తెలంగాణలో లోక్సభ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరుగుతుండగా కార్మిక శాఖ కీలక ప్రకటన చేసింది. మే 13వ తేదీన పోలింగ్ జరగనుంది. ఆ రోజున పెయిడ్ హాలిడేగా ప్రకటించింది ప్రభుత్వం. మే 13న పెయిడ్ హాలిడేగా ప్రకటించింది ప్రభుత్వం. వివిధ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, సిబ్బంది తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో ఈ హాలిడేని ప్రకటించినట్లు తెలిపింది కార్మిక శాఖ. ఈ మేరకు ఉత్తర్వులు కూడా విడుదల చేశారంట. ఆ రోజున సెలవు అంట. మే 13న telangana రాష్ట్రంలో సెలవు ఉందంట, పెయిడ్ లీవ్ అంట ఆ రోజు. తెలంగాణలో లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక వేళ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మే 13న సోమవారం అంటే పోలింగ్ జరుగుతుండగా వివిధ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలు కల్పిస్తూ ఆ రోజు వేతనంతో కూడిన సెలవుగా telangana కార్మిక శాఖ ప్రకటించింది. ప్రజా ప్రాతినిధ్యం చట్టం, telangana కర్మాగారాలు, దుకాణాలు, సముదాయాల చట్టాల కింద సెలవు ప్రకటిస్తున్నట్లు కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాణి కౌముదిని ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తానికి ఏంటంటే మే 13న సెలవు ఉందంటే telangana రాష్ట్రంలో. ఆ రోజు లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా ఉందంటే మనం చూసుకున్నా లాస్ట్ టైం అంది రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఒక ఎమ్మెల్యే, అదే సాయన్న గారి కూతురు, ఆవిడ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు కదా పాపం. ఆవిడ చనిపోవడంతో ఆ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చింది. సో ఆ రోజు పెయిడ్ హాలిడేగా కార్మిక శాఖ ప్రకటించింది. అయితే వివిధ ఎక్కడైతే ఎవరైతే ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారో వారికి పెయిడ్ లీవ్గా ఇవ్వాలని telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది మే 13 అంట. సో ఓటు హక్కును వినియోగించుకోండి. నేను చెప్తున్నాను కదా, ఈసారి ఎన్నికల్లో మంచిగా ఎలాగైతే telangana రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు మీరు ఎంత తెలివిగా ఓటు వేశారో ఇదే ఎన్నికలకు కూడా మంచిగా వేయండి, మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోండి. నిజంగా ఆ రోజు మాత్రం ప్రతి ఒక్కరు ఓటు ఉన్న ప్రతి ఒక్కరు ఓటు కార్డు అప్లై చేసుకోండి, అదే ఓటు వినియోగించుకోండి. ఓటు కార్డు లేని ప్రతి ఒక్కరు ఓటు కార్డు కూడా అప్లై చేసుకుని ఓటు వినియోగించుకోండి. ఓటు అయినా ఐదు మన సమస్యలకు సాల్వ్ జరుగుతుంది. ప్రజలారా బాగా అంటే బాగా గుర్తుపెట్టుకోండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.